హలో అండి. ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చూపిస్తాను మీకు. ఆహ్, బేసిక్‌గా పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే చూస్తారు కానీ, నేనంత టైం వేస్ట్ వీడియోస్ ఏం పెట్టాలని అనుకోవట్లేదు. చాలా ఇంపార్టెంట్ మనకి ఆహ్, లైఫ్‌లో ప్రతి ఒక్కరు ఏదో ఒక సెక్షన్‌కి అంటే ఆపరేషన్‌కి ఎక్స్‌పోజ్ అవుతూ ఉంటారు. బాయ్స్ అయినా, లేడీస్ అయినా గానీ. ఆహ్, సో, మనకి ప్లేట్‌లెట్ కౌంట్ అది తక్కువ ఉన్నప్పుడు మన బాడీలో ఆహ్, బ్లీడింగ్ స్ట ఆగకుండా ఫ్లో అయిపోవడం ఇట్లా కొన్నిసార్లు జరుగుతూ ఉంటది.
ఇది వాట్మెన్ పేపర్ అంటారు.
ఆహ్, అలాంటి సిట్యుయేషన్స్‌లో ఇలా కొన్ని టెస్టులు అయితే చేస్తారనమాట.
దీంట్లో పిన్ తీసుకోవాలి.
చాలా ఇంపార్టెంట్ టెస్ట్ ఒకటొచ్చేసి అంటే సీబీపీ, ఎలక్ట్రోలైట్స్ ఇలాంటివి కామన్‌గా మనం చూస్తూ ఉంటాం.
వాట్మ్యాన్ ట్యూబ్
అండ్ CTBT test అండి. అంటే క్లాటింగ్ టైమ్, బ్లీడింగ్ టైమ్ అని అంటారు. ఒకసారి మనం ఈ టెస్ట్ చేయించుకున్న తర్వాత ఆహ్, మన బాడీ మీద ఏదైనా కత్తెర అది పెట్టినప్పుడు, నైఫ్ పెట్టినప్పుడు ఆ బ్లీడింగ్ ఎంతసేపట్లో మన బాడీ నుంచి వస్తుంది, వచ్చిన బ్లడ్ ఎంతసేపటికి క్లాట్ అవుతుంది అన్నది ఈ టెస్ట్ రిజల్ట్.
టూ డేస్
సో, ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
ఎందుకు ఆ శాంపుల్ ఇట్లా
ఇది తెలియకుండా మనకి ఏదైనా సెక్షన్‌కి ఎక్స్‌పోజ్ అయినప్పుడు కొన్నిసార్లు బ్లీడింగ్ స్టాప్ అవ్వదు. ఆహ్, అది కంటిన్యూ అవుతున్నప్పుడు మనం షాక్‌కి ఆహ్, ఇట్లా కోమాలోకి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ చాలా మంది దగ్గర చూస్తూ ఉంటాం.
దానికంటే ఇది పెయిన్ఫుల్ ఉంది.
సో, మనకి ఎలాంటి ఎక్విప్‌మెంట్ యూజ్ చేసి టెస్ట్ చేశారో ఒకసారి చూడండి.
అది
ఫస్ట్ ల్యాన్సెట్స్‌తో అంటే గ్లూకోజ్ టెస్ట్ చేస్తాం కదా, దాంతో నీడిల్ ప్రిక్ చేశారు. Then ఇది క్యాపిలరీ ట్యూబ్ అంటారు. సో, ట్యూబ్‌లో బ్లడ్ అనేది ఆహ్, ఎంత టైంకి క్లాట్ అయింది, అలాగనే ఈ టిష్యూ పేపర్ మీద ఆహ్, మనకి బ్లడ్ అనేది స్ప్రె ఆహ్, అక్కడ పెడతారు కదా, సో అది అది కూడా మనకి క్లాటింగ్ ఫ్యాక్టర్ అనేది తెలుస్తుంది. సో, ఈ రెండిటి నుంచి కూడా ఇప్పుడు మళ్ళీ ఆహ్, నా ఫింగర్‌ని ప్రెస్ చేసి చూస్తారు. ఆహ్, ఎంతవరకు బ్లడ్ స్టాప్ అయింది అది కూడా వాళ్ళు మెజర్ చేస్తారనమాట. సో, మనకి bleeding time and clotting time అనేది ఇక్కడ కరెక్ట్‌గా వాళ్ళు టైం కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది.
అదేంటంటే ఒక రీఫిల్లా ఉంది అది.
క్యాపిలరీ ట్యూబ్
అందుకే ఆయన వెయిట్ చేస్తున్నారు.
అవునా?
కొంత టైం తర్వాత మళ్ళీ ప్రెస్ చేసినప్పుడు బ్లడ్ రాకుండా ఉంటుంది కదా, కొంచెం చుక్క కూడా రాకుండా ఉన్నప్పుడు సో
ఇంతకుముందు డైరెక్ట్గా గ్లాస్లో పెట్టేవారుగా. అది ఓల్డ్ మెథడ్ అది.
ఇది డ్యూటీ, అది ఫిజియోనా?
అది వాళ్ళు బ్లీడింగ్ టైం కింద, ఆ ట్యూబ్లోదేమో
ఉమ్.
బ్లీడింగ్ టైం
క్లాటింగ్ టైం కింద కన్సిడర్ చేస్తారనమాట. ఇది చాలామందికి తెలీదు. ఏవో టెస్ట్లు ఎక్స్ట్రాగా చేసేస్తున్నారని అనుకుంటారు, కానీ చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అనమాట.
అంటే ఇప్పుడు ఆ క్లాత్ మీద డ్రై అయిపోవాలి అది.
సో హీమోఫీలియా ఇలాంటి కొన్ని బ్లడ్ డిజార్డర్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళకి బ్లడ్ ఫ్లో అవుతూనే ఉంటుంది.
మళ్ళీ పడవలేమే.
సడన్గా ఏమన్నా తగిలినా కానీ చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట వాళ్ళకి. బ్లడ్ లాస్ అనేది చిన్న డిజార్డర్ కాదు కదా. సో ఇలా నాది మె- మెడికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఏదో దీని గురించి ఇప్పుడే నెట్లో సెర్చ్ చేసి చెప్పింది అయితే కాదు, నాది మెడికల్ బ్యాక్గ్రౌండే, నా స్టడీ గ్రాడ్యుయేషన్ అంతా. సో అందుకని మీతో షేర్ చేస్తున్నాను ఈరోజు.
ఇలా డ్రై అవ్వాలా మీకు?
అది టైం పడుతుంది sir, five to six minutes ఏది?
so నా నా third ట్రైమిస్టర్లో కొంచెం ఫార్వర్డ్ అవుతున్నాను కదా నైన్త్ మంత్ వరకు.
బ్రేకింగ్ ఇదేమో కొంచెం కూడా బ్లీడింగ్ రావాలి.
సో ఈ టైంలో నాకు ఇది చాలా ఇంపార్టెంట్ టెస్ట్.
ఆహా.
దీని దీన్ని బట్టి నాకు కొన్ని మెడికేషన్స్ అవసరమైతే ఇవ్వడానికి డాక్టర్ కొన్ని టెస్టులు సజెస్ట్ చేసిన దాంట్లో ఇది ఒకటి అనమాట. సో ఈ టెస్ట్కి వెళ్ళినప్పుడు అనిపించింది సరే మీకు మీతో ఎందుకు షేర్ చేయకూడదు అని చెప్పేసి, అందుకే వీడియో షూట్ చేసి పెడుతున్నాను.
బ్రేక్ అవుతుందిగా, బ్రేక్ అవుతుంది కదా.
పిచ్చి పిచ్చి వీడియోస్ని ఎంకరేజ్ చేసి టైం వేస్ట్
అది దాంట్లో
అది
చేసుకుని అంతా
రాలేదు, బబుల్ వచ్చింది.
బబుల్ బబుల్
బాగానే చేస్తారు, కానీ ఇలాంటివి మనం
ఆహా.
బ్రేక్ అవడం గురించి కాదు సార్.
కొంచెం వైరల్ అవ్వాలన్నా ఎవరైనా చూడాలన్నా కొంచెం చాలా టైం పడుతుంది.
ఆ, డ్రై అవడం గురించా క్లాత్?
అయినా పర్వాలేదు, ఒక్కరిద్దరు చూసినా కానీ అసలు సీటీబీటీ అంటే ఏంటో కూడా మీకు అర్థమవుతుంది.
అంటే ఒక కట్ వచ్చినప్పుడు అది ఎంతవరకు బ్లీడింగ్ ఓవర్ఫ్లో అయిపోతుందా అని అది బ్లీడింగ్ టైం.
టెస్ట్ ఇంపార్టెంట్ కూడా మీకు తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేశాను అనమాట. ఓకే, అండ్ నా మెటర్నిటీలో చాలా టెస్టులు రాశారు.
సెక్షన్ అది సెక్షన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ చేస్తారు.
ఫస్ట్ ఇప్పుడు నాకు దగ్గర డ్యూ టైం దగ్గర పడుతుంది కాబట్టి మనం ఏమైనా మెడిసిన్స్
ఉహు. ఎగిరిపోతుంది.
పేపర్ ఎగిరిపోతుంది.
యూజ్ చేయాలంటే అవి యూజ్ చేయడానికి కంఫర్టబుల్గా ఉండడానికి ఈ టైంలో డాక్టర్ ఇవన్నీ కూడా ప్రిస్క్రైబ్ చేశారనమాట. అండ్ ఈసీజీ అయిపోయింది. రెండుసార్లు ఇచ్చాను టెస్ట్ ఇక్కడ, పోస్ట్ లంచ్, ప్రీ లంచ్ అనమాట. సో ప్రీ లంచ్కి వెళ్ళినప్పుడు ఈ టెస్ట్లన్నీ ఇచ్చేసా, ఇంక్లూడింగ్ ఈసీజీ అయిపోయింది. సో పోస్ట్ లంచ్ మళ్ళీ ఇక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళి two hours తర్వాత మళ్ళీ వచ్చి తిన్న తర్వాత glucose level ఎంత ఉందో check చేయించుకున్నాం.
చెప్తాను H I one and two antibodies, automated hepatitis B surface, complete blood picture, thyroid stimulating hormone, fasting plasma glucose,
మొత్తానికి రెండుసార్లు నీడిల్ అనేది prick చేశారు. కొంచెం ఇబ్బందే కానీ ఇంకా చేయించుకోవడం అయితే తప్పదు
నీ డౌట్ ఏంటంటున్నా?
post glucose,
కదా. ఎలాగో నాకు ఇప్పుడు సి సెక్షనే,
ఇది బ్లీడింగ్ టైం
bleeding time ఇది
ఎందుకంటే ఫస్ట్
ఏంటి?
clotting,
కూడా సి సెక్షనే అయింది నాకు ఆర్వీ అప్పుడు.
త్రీ హండ్రెడ్. అదే
liver function,
టెస్ట్లన్నిటికీ అయితే నాకు ఫోర్ థౌజండ్ six hundred అయింది.
రెండు కలిపి సిటీబీటీ కలిపి two ninety.
విజయ diagnostic మాకు దగ్గరే ఉంటుంది ఇది.
cleaning, kidney function
K F T cost ఎక్కువ అనిపిస్తుంది.
So after discount five twenty. అంటే మాకు ఇక్కడ ప్రివిలేజ్ కార్డు ఉందన్నమాట.
K F T అంటే
విజయ డయాగ్నోస్టిక్లో రెగ్యులర్గా
కిడ్నీ ఫంక్షన్ టెస్ట్.
అమౌంట్ ఎంత?
చేయించుకుంటామని చెప్పేసి ఒక కార్డు తీసుకున్నాము.
ఈసీజీ ఒకటి, ఈసీజీ చాలా కాస్ట్ ఉందబ్బా.
అది వన్ ఇయర్ వరకు ఉంటుంది.
ఈసీజీ అంతే ఉంటుంది, త్రీ హండ్రెడ్ ఉంటుంది మినిమం.
కార్డ్ ఛార్జ్ కూడా తక్కువే.
లేదు, నేను ఈఎస్ఐ చేసేటప్పుడు వర్క్ వర్కింగ్ టైంలో
సో దాని గురించి మనం వెళ్ళిన ప్రతిసారి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అనమాట.
ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క ఉంటుంది.
దాని గురించి కొంచెం రేట్ తగ్గింది, బట్ రిజల్ట్ అయితే యాక్యురేట్గా ఉంటుంది.
అది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఫిఫ్టీ రూపీస్ ఉండే.
అదే ఇప్పుడు నిమ్స్లోని బావతో పాటు వెళ్ళినప్పుడు త్రీ హండ్రెడ్ మినిమం ఉంటుంది.
టూ టైమ్స్ నీడిల్ ప్రిక్ చేశారబ్బా.
త్రీ సిక్స్టీ వేసారు ఇక్కడ.
Three sixty, three hundred minimum.
ఇప్పుడు మనకి Privilege card ఉంది కదా, అందులో నాలుగు వేల ఆరు వందలు అయితే మనకి ఎంత సేవ్ అయింది ఇప్పుడు?
Five twenty
five twenty డిస్కౌంటా?
discount amount five twenty.